So hi friends, welcome back welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనమైతే ఫ్రైడే, ఈరోజు శుక్రవారం మనమైతే వెళ్ళినాం. ఇప్పుడు టైం వచ్చేసి మూడు ఇరవై నిమిషాలు అవుతుంది. ఇప్పటి నుంచి మనం సాయంత్రం దాకా ఎంత సంపాదిస్తామనేది అయితే క్లియర్గా వీడియో అయితే చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మనం చాలా రోజులు అవుతుంది అర్నింగ్ వీడియోస్ చేయక, ఎంత సంపాదిస్తారు ఏమనేది అయితే చేయడం మానేసింటే నేను చాలా రోజుల నుండి. కొంతమంది వద్దు అంటుండ్రు, కొంతమంది చేయి అంటుండ్రు, దానివల్ల చేయడం అయితే ఇచ్చేసిన. కానీ ఇప్పుడు వారంలో ఒక రెండు మూడు అన్న వేద్దాం అన్నట్లా చూస్తున్నా. అండ్ ఈరోజు ఎంత అవుతుంది ఏంది అనేది అయితే నేను క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనం ఎట్లా చేస్తున్నాం మీరు కూడా అట్లా చేయొచ్చు, మనకు చూసి మీరు కూడా ఫాలో అయ్యి నేర్చుకోవచ్చు. అండ్ బిజినెస్ ఇప్పుడు అయితే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రాపిడో అయితే ఆన్ చేసుకున్నాను నేను. రాపిడో, ఓలా అండ్ పోటర్. పోటర్ అయితే ఆ పోటర్లో ఏంటంటే చాలా తక్కువ వస్తున్నాయి డ్రాప్లు, మంచి అమౌంట్ అయితే వస్తుంది మనకు. అదే పోటర్ ఏంటంటే ఖాళీ సామాన్లు సామాన్ల కోసమే. దాంట్లో ఏంటంటే మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ కేజీస్ దాకా, ఫిఫ్టీ కేజీస్ వెయిటే, ఫిఫ్టీ కేజీస్ పైన ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ అడగొచ్చు మనం. అండ్ ఎంతమంది చేసుకున్నారో ఎంతమంది చేసుకోలేరో ఒకసారి కామెంట్ చేసుకోండి. కామెంట్ చేస్తే అర్థమవుతుంది. అండ్ ఎలాగా యూజ్ అవుతుంది మీకు కూడా పోటర్. నేను కూడా మొన్న మొన్ననే మన సబ్స్క్రైబర్ అన్న చేసిస్తే నేను చేసుకున్నా. అండ్ మీరు కూడా యూజ్ చేస్తుండ్రా యూజ్ చేయట్లేదా అనేది అయితే తెలియజేయండి. అండ్ యూజ్ చేస్తే ఎట్లా ఉంది అండ్ డ్రాపులు ఎట్లా వస్తున్నాయి అనేది అయితే చెప్పండి. యూజ్ చేయకపోతే చేసుకోకపోతే చేయట్లేదని కామెంట్ చేయండి. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు డ్రాప్ కోసం వెయిట్ చేస్తున్నా నేను. డ్రాప్ అయితే పడలేదు మనకు, మూడు ఇరవై అవుతుంది. ఇప్పుడే వెళ్ళినా నేను, డ్రాప్ కోసం వెయిట్ చేస్తున్నా. డ్రాప్ ఎక్కడ పడుతుంది అండ్ ఈరోజు ఎంత అవుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ తప్పకుండా లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి. మీరు లైకులు ఎంత చేస్తే నాకు అంత హోప్ వస్తుంది. మీరు మ్యాక్సిమం ఎంత గట్టిగా లైకులు ఇస్తే మనకు అంత డైలీ వేయాలి అన్నట్లయితే నాకు కూడా హోప్ వస్తుంది. అండ్ డైలీ మనం కంటిన్యూగా ఎర్నింగ్స్ వీడియోస్ పెట్టాలంటే మీరు లైకులు చేస్తేనే నేను పెట్టగలుగుతా. నాకు కూడా అరే ఇంతమంది మెచ్చుకుంటుండ్రు కదా చేద్దాం అన్నట్లా ఉంటుంది. చాలామంది చూస్తుండ్రు అండ్ లైకులు చేయట్లేరు, అందుకోసం చెప్తున్నా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కూడా మోటివేషన్ అయితే వస్తుంది. చలో డ్రాప్ అయితే దొరికినాక అయితే కలుద్దాం మనం.